ఫ్రెండ్స్, aliens గ్రహాంతర వాసులు నిజంగా ఉన్నారా? ఒకవేళ ఉంటే మనల్ని సీక్రెట్గా చూస్తూ ఉన్నారా? మనం టెక్నాలజీలో ఇంత డెవలప్ అవుతుంటే వాళ్ళు దూరం నుండే ఇదంతా గమనిస్తూ ఉన్నారా? అసలు మనం దేవుళ్ళు అనుకునేది ఈ సూపర్ ఇంటెలిజెంట్ ఏలియన్స్నేనా? మరి అన్నీ చూస్తూ కూడా మనతో మాట్లాడడానికి వాళ్ళు ఎందుకు ఇంట్రెస్ట్ చూపించడం లేదు? ఇవన్నీ చాలా పెద్ద క్వశ్చన్స్. aliens గురించి రకరకాల స్టోరీస్ ఉన్నాయి. aliens నిజంగానే ఉన్నాయని చెబుతూ చాలా స్టోరీస్ వచ్చాయి. అసలు సైంటిస్టుల దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయని ఏలియన్సే మన దేవుళ్ళని చెబుతున్నారు? ఈ స్టోరీ 1950లో స్టార్ట్ అవుతుంది. అప్పుడు అమెరికాలోని న్యూయార్క్ సిటీలో కొన్ని వింత సంఘటనలు జరిగాయి. అదేంటంటే రాత్రికి రాత్రే చాలా ఇళ్ల ముందు ఉన్న డస్ట్బిన్స్ మాయమవుతూ కనిపించాయి. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో. దీంతో జనాలు కంగారు పడి పోలీసులకు కంప్లైంట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇది నిజంగా జరిగిన స్టోరీ కాబట్టి జాగ్రత్తగా వినండి. సరిగ్గా అదే టైంలో ఈ సిటీలో ఒక వింత న్యూస్ స్ప్రెడ్ అయింది. రాత్రిపూట ఆకాశంలో ఎగిరే పల్లాలు, యూఎఫ్ఓలు కనిపించాయని జనాలు చెప్పుకోవడం మొదలెట్టారు. ఆ న్యూస్ సిటీ మొత్తం పాకిపోయింది. చాలా మంది మీడియా ముందుకు వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పారు. వాళ్ళేం చూసారో, అది చూసి ఎంత భయపడ్డారో చెప్పారు. అది చూసిన జనాలు ఏం చేశారంటే ఈ రెండు వేర్వేరు విషయాలను కలిపేసి ఒక స్టోరీ అల్లేశారు. వాళ్ళ లాజిక్ ఏంటంటే ఆకాశంలో కనబడిన ఏలియన్సే రాత్రిపూట సీక్రెట్గా వచ్చి ఈ చెత్త డబ్బాలను ఎత్తుకెళ్తున్నారని నమ్మడం స్టార్ట్ చేశారు. వినడానికి కామెడీగా ఉన్న ఆ టైంలో చాలా మంది దీన్ని నిజమని నమ్మారు. ఈ స్టోరీ ఎంత ఫేమస్ అయిందంటే the New York times అనే పెద్ద మ్యాగజైన్ దీని మీద ఒక కార్టూన్ కూడా వేసింది. ఆ కార్టూన్లో aliens స్పేస్ షిప్లో వచ్చి భూమి మీద నుండి డస్ట్బిన్లను తీసుకెళ్తున్నట్టు ఫన్నీగా చూపించారు. ఇప్పుడు స్టోరీలో అసలు ట్విస్ట్ వస్తుంది. న్యూయార్క్లో ఈ గోల జరుగుతుంటే అమెరికాలోని లాస్ అలమోస్ అనే చోట ఆ టైంలో ఉన్న గ్రేట్ సైంటిస్టులు కలిసి లంచ్ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పట్లాగే యూనివర్స్ గురించి డీప్గా డిస్కస్ చేసుకుంటున్నారు. అప్పుడే ఆ గ్రూప్లో ఒక సైంటిస్ట్ the New York times మ్యాగజైన్లోని aliens కార్టూన్ను చూశారు. ఆ బొమ్మను చూడగానే ఆయన మైండ్లో చాలా సింపుల్ అనిపించే ఒక క్వశ్చన్ వచ్చింది. కానీ ఆ క్వశ్చన్ చాలా పవర్ఫుల్. ఆ ఒక్క క్వశ్చన్ రాబోయే రోజుల్లో వరల్డ్లోని టాప్ సైంటిస్టులందరినీ నిద్రపోనివ్వలేదు. ఆ సైంటిస్ట్ ఎవరో కాదు, Nobel Prize winner Enrico Fermi. ఈయన అమెరికా మన్హటన్ ప్రాజెక్టు వెనుక ఉన్న మెయిన్ పర్సన్. మన్హటన్ ప్రాజెక్ట్ అంటే సెకండ్ వరల్డ్ వార్ టైంలో ఫస్ట్ అటం బాంబును తయారు చేసిన సీక్రెట్ ప్రాజెక్ట్ అన్నమాట. అంత బ్రెయిన్ ఉన్న ఫెర్మి మైండ్లో ఆ రోజు వచ్చిన ఆ చిన్న క్వశ్చన్ ఏంటంటే, మన యూనివర్స్ పుట్టి దాదాపు 13.8 బిలియన్ ఇయర్స్ అవుతుంది. ఇంత పెద్ద యూనివర్స్లో వందల బిలియన్ల గెలాక్సీలు ఉన్నాయి. వాటిలో మళ్ళీ ట్రిలియన్ల కొద్ది స్టార్స్, ప్లానెట్స్ ఉన్నాయి. సింపుల్గా లెక్కేసిన, కొంచెం లాజికల్గా ఆలోచించిన మనలాంటి తెలివైన జీవులు ఈ యూనివర్స్లో ఎక్కడో ఒకచోట కాదు, చాలా చోట్ల ఖచ్చితంగా ఉండాలి. aliens ఉండడం అనేది ఒక ఛాన్స్ కాదు, అది చాలా కామన్ విషయం అయి ఉండాలి. ఇలా ఆలోచించాక ఫెర్మి తన పక్కనున్న సైంటిస్టులను చూసి హిస్టరీలో నిలిచిపోయే ఒక సింపుల్ క్వశ్చన్ అడిగాడు. అదేంటంటే, అన్నీ ఓకే కానీ మరి వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? మనకింతవరకు ఒక్కరు కూడా ఎందుకు కనిపించలేదు? వాళ్ళు మనల్ని ఎందుకు కాంటాక్ట్ అవ్వలేదు? వినడానికి చాలా సింపుల్ క్వశ్చన్, కానీ ఇది చాలా బ్రిలియంట్ అండ్ డీప్ క్వశ్చన్. ఈ చిన్న ప్రశ్న నుండే వరల్డ్ ఫేమస్ ఫెర్మి పారాడాక్స్ పుట్టింది. ఒకసారి ఆలోచించండి, మనం లైఫ్ అంటే ఏదో చాలా స్పెషల్ అనుకుంటాం, మనుషులమైన మనం చాలా గ్రేట్ అని ఫీల్ అవుతాం. కానీ అసలు నిజం ఏంటంటే మన శరీరం ఏ ఎలిమెంట్స్తో అయితే తయారయ్యాయో అవే ఎలిమెంట్స్ ఈ యూనివర్స్ మొత్తం చాలా ఈజీగా దొరుకుతాయి. అవేమీ అంత రేర్ కాదు. సరే, ఇప్పుడు మీలో కొందరు ఇలా ఆర్గ్యూ చేయొచ్చు, మన భూమి సన్కి కరెక్ట్గా లైఫ్ ఉండడానికి కావలసిన డిస్టెన్స్లో ఉంది కదా, అందుకే ఇక్కడ లైఫ్ ఉంది. సైంటిస్టులు దీన్నే గోల్డిలాక్స్ జోన్ అంటారు. మరి ఇది స్పెషల్ కాదా అని మీరు అడగొచ్చు. కానీ వినండి, ఇందులో కూడా అంత సీన్ ఏమీ లేదు. అమెరికా వాళ్ళ నాసా పంపిన కెప్లర్ టెలిస్కోప్ ఇంకా వేరే రీసెర్చ్ వల్ల మనకేం తెలిసిందంటే, మన గెలాక్సీలోనూ ప్రతి 5 స్టార్స్లో కనీసం ఒక స్టార్ చుట్టూ మన భూమిలాగే దాని గోల్డ్ లాక్స్ జోన్లో తిరిగే ప్లానెట్ ఒకటి ఉంది. అంటే దాని అర్థం ఏంటంటే అలాంటి ప్లానెట్స్ మీద కూడా లైఫ్ పుట్టడానికి పెరగడానికి ఛాన్సులు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయే నంబర్స్ వింటే మీరు ఆలోచించే విధానమే మారిపోతుంది. మన యూనివర్స్ పుట్టి దాదాపు 13.8 బిలియన్ ఇయర్స్ అవుతుంది. కేవలం మన మిల్కీవే గెలాక్సీలోనే 40 బిలియన్స్ అంటే దాదాపు 4 కోట్ల స్టార్స్ ఉన్నాయి. ఇక మనకు కనబడే యూనివర్స్లో మన మిల్కీవే లాంటి గెలాక్సీలే దాదాపు 2 ట్రిలియన్లు ఉన్నాయి. ఒక సింపుల్ క్యాల్కులేషన్ చేద్దాం. ఈ 2 ట్రిలియన్ల గెలాక్సీలను అందులోని 40 బిలియన్ స్టార్స్తో మల్టిప్లై చేస్తే మనకు ఒక నంబర్ వస్తుంది. దాన్ని మనం ఊహించుకోవడం కూడా చాలా కష్టం. అదే 80 సెక్స్టిలియన్స్, అంటే 8 పక్కన 22 సున్నాలు పెట్టాలి. అంత పెద్ద నంబర్. ఇన్ని కోట్ల స్టార్స్ ఈ యూనివర్స్లో ఉన్నాయి. ఈ లెక్కకు మనం టైంని కూడా యాడ్ చేద్దాం. యూనివర్స్ గత 13.8 బిలియన్స్ ఏళ్లుగా ఇక్కడే ఉంది. కాబట్టి నాదొక చిన్న క్వశ్చన్, ఇంత ఎక్కువ టైంలో ఇన్ని ట్రిలియన్ల స్టార్స్ మధ్య లైఫ్ పుట్టడానికి కావలసినవన్నీ ఇంత ఈజీగా దొరుకుతున్నప్పుడు ఈ యూనివర్స్లో కేవలం మనం మాత్రమే తెలివైన వాళ్ళు అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు స్టోరీని ఇంకో సైడ్ నుంచి చూద్దాం. ఇది మిమ్మల్ని ఇంకా సర్ప్రైజ్ చేస్తుంది. మన భూమి పుట్టి కేవలం 4.5 బిలియన్ ఇయర్స్ అవుతుంది. ఈ భూమి మీద ఫస్ట్ లైఫ్ పుట్టడానికి దాదాపు 3.7 బిలియన్ ఇయర్స్ పట్టింది. ఈ ప్రాసెస్ను సైంటిస్టులు ఏ బయోజెనసిస్ అని పిలుస్తారు. ఆ తర్వాత 390 మిలియన్ ఇయర్స్ క్రితం మొదటి జీవి నీళ్ళలో నుండి బయటకు వచ్చి నేల మీద నడవడం మొదలుపెట్టింది. మనం చాలా ఓల్డ్ అనుకునే డైనోసార్లు కూడా కేవలం 250 మిలియన్ ఇయర్స్ ఏళ్ల క్రితమే భూమి మీదకు వచ్చాయి. వచ్చి 65 మిలియన్ ఇయర్స్ క్రితమే అన్నీ చనిపోయాయి. ఇక మన మనుషుల విషయానికి వస్తే మనం ఈ భూమి మీద పుట్టి కేవలం 3 లక్షల ఏళ్ళు మాత్రమే అయ్యింది. మనం పంటలు పండించడం స్టార్ట్ చేసింది దాదాపు 10 నుండి 12 వేల ఏళ్ల క్రితమే. ఫస్ట్ కంప్యూటర్ను, ఇంజన్ను కనిపెట్టి జస్ట్ 200 ఏళ్ళు దాటింది. కానీ ఈ కొద్ది టైంలోనే మనం ఎంత దూరం వచ్చామో చూడండి. ఇప్పుడు మనం జూపిటర్ చుట్టూ తిరిగే యూరోపా అనే మూన్ మీదకు రోబోలను పంపించే ప్లాన్ చేస్తున్నాం. ఆ మూన్ పైన ఉన్న 15 కిలోమీటర్ల మందమైన ఐసును తవ్వి దాని కింద ఉన్న సముద్రంలో aliens లాంటివి ఏమైనా ఉన్నాయేమో అని రీసెర్చ్ చేయబోతున్నాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఇంటెలిజెన్స్, టెక్నాలజీ అనేవి కాంపౌండ్ ఇంట్రెస్ట్ లాంటివి. స్టార్టింగ్లో చాలా స్లోగా పెరిగి సడన్గా ఒక్కసారిగా రాకెట్లా దూసుకెళ్తాయి. గత 100 ఏళ్లలో మనం డెవలప్ చేసిన టెక్నాలజీ అంతకుముందు 1000 ఏళ్లలో డెవలప్ చేసిన దానికంటే చాలా రెట్లు ఎక్కువ. అలాగే గత 200 ఏళ్లలో మనం సాధించిన డెవలప్మెంట్ అంతకుముందు 500 ఏళ్లలో జరిగిన డెవలప్మెంట్ కంటే చాలా చాలా ఎక్కువ. చూసారా, భూమి మీద లైఫ్ పుట్టిన 3.7 బిలియన్ ఇయర్స్ తర్వాత మనం ఏ లెవెల్కి వచ్చామో. కానీ యూనివర్స్ ఏజ్ 13.8 బిలియన్ ఇయర్స్. ఈ యూనివర్స్ చాలా ఓల్డ్ కదా. ఇప్పుడు ఒక్కసారి ఊహించుకోండి, ప్రతి 5 స్టార్లో ఒకటి చొప్పున లైఫ్ ఉండడానికి పాసిబిలిటీ ఉన్న గోల్డ్ లాక్స్ జోన్లో ప్లానెట్స్ ఉన్నాయి. లైఫ్ పుట్టడానికి కావలసిన స్టఫ్ యూనివర్స్ మొత్తం ఉంది. ట్రిలియన్ల కొద్ది ప్లానెట్స్, స్టార్స్ ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో మన భూమి మీద కాకుండా ఇంకో ప్లానెట్ మీద మనకంటే కొంచెం ముందుగా అనుకుందాం, ఒక 300 మిలియన్ ఇయర్స్ క్రితమే లైఫ్ స్టార్ట్ అయి ఉంటే ఇప్పుడు ఏమయ్యేది? ఒక్కసారి ఆలోచించండి. భూమి మీద నీళ్ళలో నుండి బయటకు వచ్చిన ఫస్ట్ జీవి 300 మిలియన్ ఇయర్స్ సంవత్సరాల్లోనే మనలాంటి సూపర్ ఇంటెలిజెంట్ స్పీసెస్గా డెవలప్ అయ్యింది. అలాంటి మనం కేవలం గత 200 సంవత్సరాల్లోనే టెక్నాలజీలో ఎక్కడికో వెళ్ళిపోయాం. అలాంటప్పుడు ఇంకో 300 మిలియన్ ఇయర్స్ తర్వాత మన డెవలప్మెంట్ ఎలా ఉంటుందో ఇమాజిన్ చేసుకోవడం కూడా కష్టం. ఇన్ని పాసిబిలిటీస్ ఉన్న ఈ యూనివర్స్లో మనం ఫ్యూచర్లో చేరే ఆ లెవెల్కి బహుశా ఇంకో స్పీసీస్ ఇప్పటికే చేరుకొని ఉండొచ్చు కదా. ఆ స్పీసీస్ మనకంటే 300 మిలియన్ ఇయర్స్ కాదు, ఏకంగా 3 బిలియన్ సంవత్సరాలు ముందు ఉంటే అప్పుడు వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళ ఇంటెలిజెన్స్ ఏ రేంజ్లో ఉంటుందో మనం అస్సలు ఊహించలేం. బహుశా మన తెలివికి వాళ్ళ తెలివికి మధ్య ఉన్న గ్యాప్ ఒక స్పైడర్ తెలివికి మన మనిషి తెలివికి ఉన్న గ్యాప్ కంటే 1000 రెట్లు ఎక్కువ ఉండొచ్చు. మరి అలాంటప్పుడు ఇంత పవర్ఫుల్, ఇంత డెవలప్ అయిన ఏలియన్ స్పీసీస్ ఉన్నాయని చెప్పడానికి ఒక్క చిన్న ప్రూఫ్ కూడా ఇంతటి పెద్ద యూనివర్స్లో మనకెందుకు దొరకట్లేదు? ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మన భగవద్గీత, బైబిల్, ఖురాన్ లాంటి పెద్ద పెద్ద మత పుస్తకాలు చూస్తే వాటిలో కూడా ఇలాంటి ఐడియాస్ చెప్పే కొన్ని విషయాలు కనిపిస్తాయి. ఆ బుక్స్ ఏం చేస్తాయంటే మనకంటే గొప్ప, మనల్ని మించిన ఒక పవర్ ఉంది అని, దాన్నే మనం దేవుడు, god అంటాం. ఆ పవరే మనల్ని ఈ భూమి మీదకు పంపిందని, మనల్ని ఎప్పుడూ చూస్తూ ఉంటుందని, మన మంచి చెడులను బట్టి రిజల్ట్స్ ఇస్తుందని ఆ బుక్స్ చెప్తున్నాయి. ఒకవేళ మనం దేవుళ్ళు అని పిలుస్తున్నది నిజానికి మనకంటే కొన్ని కోట్ల రేట్లు టెక్నాలజీలో ముందున్న ఈ ఏలియన్ స్పీసీసేనా? వాళ్ళు మన వరల్డ్ను దూరం నుంచే చూస్తూ మనతో డైరెక్ట్గా కలవడానికి ఇష్టపడట్లేదా? ఒకవేళ నిజంగానే ఒక స్పీసీస్ మనకంటే 100 మిలియన్ ఇయర్స్ ముందుంటే వాళ్ళు ఉన్నారన్న విషయాన్ని మనలాంటి చిన్న ప్రాణుల నుంచి దాచిపెట్టాలనుకుంటే అది వాళ్లకు కేక్ వాక్ లాంటిది. ఈ ఐడియాస్ బేస్గా కొందరు సైంటిస్టులు ఒక కొత్త థీరీ చెప్తున్నారు. వాళ్ళ ప్రకారం మన యూనివర్స్లో లైఫ్ కోసం ఇంత వెతుకుతున్నాం కదా, ఆ లైఫ్ అనేది పుట్టుకతోనే ఒక ఎక్స్పైరీ డేట్తో వస్తుందేమోనని వాళ్ళు అనుకుంటున్నారు. ఈరోజు మన దగ్గర హైడ్రోజన్ బాంబులు ఉన్నాయి. ఇవి సెకండ్ వరల్డ్ వార్లో హిరోషిమా మీద వేసిన అటం బాంబు కంటే 2000 నుండి 3500 రేట్లు ఎక్కువ పవర్ఫుల్. అలాగే వరల్డ్ మొత్తం పెద్ద పెద్ద రోగాలు పుట్టించగల కెమికల్, బయోలాజికల్ వెపన్స్ ఉన్నాయి. ఇంకోవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ, క్వాంటమ్ కంప్యూటర్ల నుండి కూడా మనకు పెద్ద డేంజర్ ఉంది. ఇవన్నీ మనల్ని పూర్తిగా నాశనం చేయగలవు. అంటే ప్రతి ఇంటెలిజెన్స్ స్పీసీస్ పుట్టుకతోనే తనను తాను నాశనం చేసుకునే అంతాన్ని కూడా తీసుకొస్తుందా? తను కనిపెట్టిన టెక్నాలజీతోనే తన ఎండింగ్కు రీజన్ అవుతుందా? ఇప్పటి వరకు మనల్ని మనం ఎలా నాశనం చేసుకుంటామో మాట్లాడాం, కానీ మనల్ని పుట్టించిన ఈ నేచరే కొంతకాలం తర్వాత తెలివైన జీవుల చావుకు కారణమవుతుందేమో. మనం టెక్నాలజీని వాడుతూ చేస్తున్న పనుల వల్ల మన భూమి టెంపరేచర్ ప్రతి 10 ఏళ్లకు 0.11 ఫారెన్హీట్స్ వరకు పెరుగుతుంది. దీనివల్ల నార్త్ సౌత్ పోల్స్లో ఉన్న ఐస్ మొత్తం కరిగిపోతుంది. ఆ నీళ్ళన్నీ సముద్రంలో కలవడంతో సీ లెవెల్ పెరిగిపోయి ప్రపంచంలోనే చాలా ఐలాండ్స్ నీళ్ళలో మునిగిపోతున్నాయి. జకర్తా, బ్యాంకాక్, టోక్యో లాంటి పెద్ద పెద్ద సిటీస్ కూడా మునిగిపోయే డేంజర్ ఉంది. క్లైమేట్లో చాలా పెద్ద చేంజెస్ వస్తున్నాయి. దీనివల్ల కొన్ని చోట్ల టైం కాని టైంలో వానలు, కొన్ని చోట్ల పెద్ద ఫ్లడ్స్, ఇంకొన్ని చోట్ల అసలు వానలే పడక కరువు వస్తుంది. ఒకవేళ నేచర్లో వస్తున్న ఈ పెద్ద చేంజెసే తెలివైన ప్రాణులు బ్రతకడానికి ఒక పెద్ద అడ్డంకిగా, అదే ఒక గ్రేట్ ఫిల్టర్ లాగా పనిచేస్తున్నాయేమో. ఇవి మాత్రమే కాదు, భూకంపాలు, సునామీలు, అగ్నిపర్వతాలు పేలడం లాంటి డేంజర్స్ మనకు ఎప్పుడూ ఉంటాయి. వీటితో పాటు స్పేస్ నుండి పెద్ద పెద్ద ఆస్ట్రాయిడ్స్ వచ్చి భూమిని ఢీకొట్టే డేంజర్, లేదా స్పేస్లో జరిగే గామారే బరస్ట్ లాంటివి కూడా ఉన్నాయి. అలాంటి గామారే పేలుడు ఒక్కసారి పొరపాటున భూమిని టచ్ చేసిందంటే మన ప్లానెట్ మొత్తం సెకండ్స్లో బూడిదైపోతుంది. ఏమో, ఇవన్నీ రాబోయే వేల ఏళ్లలో తెలివైన ప్రాణులు ఫేస్ చేయాల్సిన ప్రాబ్లమ్స్. అంటే ప్రతి తెలివైన స్పీసీస్ తను బతకాలంటే ఈ కష్టమైన టెస్టులను పాస్ అవ్వాల్సిందే. ఒకవేళ ప్రతిసారి ఏదో ఒక ఫిల్టర్ ఫెయిల్ అయ్యి ఈ స్పీసీస్ మొత్తం నాశనం అయిపోతున్నాయా? అందుకే మనకు ఈ యూనివర్స్లో ఎవరు కనిపించట్లేదా? ఒకవేళ ఇదే నిజమైతే మరి మన పరిస్థితి ఏంటి? మనం మనుషుల కోసం కూడా ఫ్యూచర్లో ఏదైనా ఒక గ్రేట్ ఫిల్టర్ వెయిట్ చేస్తుందా? మనకు కూడా చాలా డెవలప్ అయిన స్పీసీస్గా ఎదగాలని చాలా డ్రీమ్స్ ఉన్నాయి కదా. మన ఆశలన్నింటినీ ఆ ఫిల్టర్ మధ్యలోనే ఆపేస్తుందా?
ఇది విషయం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.